Red gram breeds developers రాఘవేందర్ యాదవ్. వివిధ ప్రాంతాల్లో సాగు చేస్తున్న రైతులకు సలహా సూచనలు అందించబడుతుంది. కంది పంట ప్లస్ పత్తి సాగు చేస్తున్న రైతులకు ఈ సమయంలో పత్తి పుష్పించే దశలో ఉంది. కంది వచ్చేసి మనకి 50 నుంచి 45 రోజుల మధ్యలో కాల వ్యవధిలో ఉన్న చేన్లు ఉన్నాయి. కాబట్టి వర్షాలు అన్ని ప్రాంతాల్లో సరైన తేమ శాతం లేదు. పెట్టబోయే ప్రాంతం ఉన్న బెట్టకు వచ్చే సమయం ఉన్నది. కాబట్టి నీళ్ళున్న సౌకర్యం ఉన్న రైతులు భోజ పద్ధతిలో కానీ డ్రిప్ పద్ధతిలో కానీ ఒక తడి నీళ్ళు ఇవ్వాల్సిన సమయం ఇది. అదేవిధంగా మొక్కలు ఎదుగుదలకు బెట్ట నుంచి రక్షించుకోవడానికి ప్రధానమైన పోషకాలు ఎన్పికే కానీ, లేదంటే 999 కానీ, 13045 కానీ ఇలాంటి స్ప్రే చేస్తే మొక్క ఎదుగుదలకు దోహదపడుతుంది, బెట్ట పోకుండా కాపాడుకోవచ్చు.